ఒకసారంట ఒక గోల్డ్ జ్యువెలరీ షాప్లోకి చాలామంది వ్యక్తులు ఉదయం ఉదయం బయలుదేరగానే షాపింగ్కి వెళ్ళారు. స్త్రీలకి బంగారం అంటే చాలా ఇష్టం ఉంటుంది కదండి. స్త్రీలకు బంగారం అంటే చాలా ఇష్టం. రెండు కారణాల కొరకు బంగారం షాపింగ్ చేస్తారు స్త్రీలు. ఒకటి రేటు పెరిగినందుకు చేస్తారు, ఒకటి రేటు తగ్గినందుకు చేస్తారు కదా. అండ్ తగ్గగానే భర్తలతో చెప్తారు, మళ్ళీ పెరిగిపోద్దేమో అండి, షాపింగ్కి వెళ్ళాలండి అని వెళ్ళిపోతారు కదండి. అవి చూస్తూ ఉంటే రెండు కళ్ళు చాలు, ఇంకా చూడాలి, ఇంకా చూడాలి, ఇంకా చూడాలి, అన్నీ ట్రై చేయాలి, ఏది బాగుంటుందో ఇంటికి తెచ్చుకోవాలని కోరుకుంటాం. ఇక రేట్లు పెరుగుతున్నప్పుడు ఇంకా పెరిగిపోతాయేమో, ఇంకా పెరిగిపోతాయేమో అండి, ఒకసారి వెళ్ళి తీసుకొని వస్తానని అలా వెళ్తూ ఉంటారు కదా. సో జ్యువెలరీ షాప్కి ఉదయాన్నే చాలామంది ఎంతూజియాస్టిక్ విమెన్ బయలుదేరి వెళ్ళారంట. వెళ్ళిన తర్వాత మంచి జ్యువెలరీ సెలెక్ట్ చేసుకున్నారు. బిల్లింగ్ కౌంటర్ దగ్గరకు వచ్చి చూసేసరికి పెద్ద పెద్ద నెక్లెసెస్కి ఏమో ఒక గోల్డ్ రింగ్కి ఎంత కాస్ట్ ఉంటుందో అంత కాస్ట్ ట్యాగ్ ఉందంట, ప్రైస్ ట్యాగ్. ఆ తర్వాత చిన్న చిన్న జ్యువెలరీస్కి ఏమో చాలా ఎక్కువ అమౌంట్స్ రాసిన ప్రైస్ ట్యాగ్స్ ఉన్నాయంట. సరే, వీళ్ళు చాలా కన్ఫ్యూజ్ అయిపోయారు. స్త్రీలు అనుకుంటున్నారు ఏదో మంచి ఆఫర్ ఇచ్చినట్లున్నారు మనకి ఈ జ్యువెలరీ షాప్ వాళ్ళు, ఇంత పెద్ద నెక్లెస్ ఇంత తక్కువ రేటుకి ఎలా వస్తుందని అక్కడ తీసుకెళ్ళగానే ఆ బిల్లింగ్ కౌంటర్ దగ్గర వాళ్ళు వేయి చేస్తారు కదండి, స్కేల్స్ మీద వేసి వేయి చేసిన తర్వాత సంథింగ్ హ్యాపెండ్. ఇలా అసలు జరగకూడదు, బట్ ఏదో జరిగింది. ఈ తికమక అంతా, ఈ కన్ఫ్యూజన్ అంతా జరగడానికి ఏదో కారణమని సీసీ కెమెరాస్ అన్నీ వెతికారంటండి. ఆ రోజు ముందు రోజు రాత్రి ఏం జరిగింది, ఎవరైనా ఈ షాప్లోకి వచ్చారా, ప్రైస్ ట్యాగ్స్ ఏమైనా మార్చేశారా, ఏం జరిగింది, ఇలాంటి పొరపాటు అసలు ఎప్పుడూ జరగదు అని సీసీ కెమెరాస్లో వెతికితే ఆ రోజు రాత్రి ఒక కోతి ఆ గోల్డ్ జ్యువెలరీ షాప్లోకి వెళ్ళిపోయిందండి. కోతి పనులన్నీ కోతి పనులాగే ఉంటాయి కదా, మంకీ అనేది చాలా నాటీ థింగ్స్ చేస్తూ ఉంటుంది. సో ఈ కోతి లోపలికి వెళ్ళిపోయి ఏం చేసిందంటే ఆ జ్యువెలరీ షాప్లో ఒకదాని ప్రైస్ ట్యాగ్ తీసేసి ఇంకొక దానికి పెట్టేసి విలువైన వాటికి తక్కువ విలువ, విలువ లేని వాటికి ఎక్కువ విలువ ప్రైస్ ట్యాగ్స్ పెట్టేయడం వల్ల ఈ కన్ఫ్యూజన్ అంతా వచ్చింది. So finally they figure it out and then దాన్ని బట్టి వాళ్ళు వెయిట్ చూసి ఇన్ని గ్రాములు కాబట్టి ఇంత ఇంత అమౌంట్ అని వాళ్ళు బిల్లింగ్ చేయడం జరిగింది. ఈ సన్నివేశం నుండి ఒకటి మనం నేర్చుకోవాలి. కొన్నిసార్లు అపవాది ఎలా అయితే ఆ కోతి జ్యువెలరీ షాప్లోకి ఎంటర్ అయిపోయి విలువ లేని వాటికి ఎక్కువ విలువ, విలువ ఉన్న వాటికి తక్కువ విలువ ట్యాగ్స్ ఎలా ఎక్స్చేంజ్ చేసేసిందో, అపవాది కూడా కొన్నిసార్లు మన హృదయంలోకి చొరబడిపోతాడండి. అపవాది హృదయంలోకి చొరబడిపోతాడు. చిన్న చోటు ఇస్తే చాలు చొరబడిపోతాడు తెలుసా. అపవాదికి పెద్ద డోర్ ఓపెన్ చేయక్కర్లేదండి, చిన్న చోటు ఇస్తే చాలు the enemy would try to enter into our life. హృదయంలోకి, జీవితంలోకి చొరబడిపోయి బలవంతంగా వచ్చేసి చిన్న ఫుట్ హోల్డ్ ఇస్తే పెద్ద స్ట్రాంగ్ హోల్డ్ తీసేసుకుంటాడు. చిన్న అవకాశం ఇస్తే పెద్ద చోటు తీసేసుకొని మన జీవితంలో విలువైనవేమో విలువ లేనివని చూపిస్తాడు, విలువ లేనివేమో చాలా విలువైనవి ఇవే అంటాడు. విలువైనది దేవుడు, దేవుని సన్నిధి, దేవుని వాక్యము, ప్రార్థన, కుటుంబంలో సమాధానము, ఐక్యత, ఇవన్నీ చాలా విలువైనవి. విలువ లేనివి ఏంటంటే మెటీరియలిస్టిక్ థింగ్స్. ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి కదండి. మెటీరియలిస్టిక్ థింగ్స్ ఏవైనా సరే, కంటికి కనబడే ఏ విషయాలైనా సరే ఈరోజు ఉంటాయి, రేపు అవి వాడిన తర్వాత they wear out, wear and tear అంటారు కదా. వస్తువులు వాడుతూ ఉంటే పాడైపోతూ ఉంటాయి. ఆ తర్వాత వస్తువులు వాడుతూ ఉంటే వాటి విలువ కూడా తగ్గిపోతూ ఉంటుంది. విలువ లేనివేమో చాలా వాల్యుబుల్ ఇవి, you are living for it, వీటి కొరకే నువ్వు బ్రతుకుతున్నావు అన్నట్లుగా వాటిని హైలైట్ చేస్తాడు అపవాది. విలువైనవేమో ఇవంత విలువైనవేం కాదులే అని మన ప్రయారిటీస్ అన్నీ అపవాది ఏం చేస్తూ ఉంటాడంటే అప్సైడ్ డౌన్ చేసేస్తూ ఉంటాడు. ప్రయారిటీస్ ఎప్పుడైతే అప్సైడ్ డౌన్ అయిపోతాయో జీవితం కూడా అప్సైడ్ డౌన్ అయిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు చూడండి, అంత బాగానే ఉన్నాం అనుకుంటాం, సడన్గా it feels like your life has toppled down. అంతా పైకి కిందకి, కిందది మీదకి అయిపోయింది ఏంటి, జీవితము తారుమారు అయిపోయింది ఏంటి అని అనిపిస్తుంది. కారణం ఏంటంటే ఎక్కడో ప్రయారిటీస్ మిస్ అయిపోయాయి. విలువ ఇవ్వాల్సిన వాటికి విలువ ఇవ్వలేకపోవడం వలన, దేవునిని ఉంచవలసిన ప్రథమ స్థానంలో ఉంచలేకపోవడం వలన మన జీవితంలో ఈ తికమకలు, తారుమారులు వచ్చేసి చాలాసార్లు లైఫ్ ఫీల్స్ వెరీ ఎంటీ. జీవితం చాలా శూన్యంగా అనిపిస్తుంది, జీవితం చాలా నిరాశగా అనిపిస్తుంది. జీవితంలో depression is a real problem, అవునా కదా అండి? జీవితంలో నేను ఇప్పటివరకు దేనికి ఎప్పుడు డిప్రెస్ అవ్వలేదండి అనేవాళ్ళు I don't think anybody is here. మన జీవితంలో కొన్నిసార్లు the smallest things, చిన్న విషయాలు కూడా మనల్ని ఎంత కృంగదీస్తాయో. చాలాసార్లు పెద్ద విషయాలు అఫ్ కోర్స్ మనం కృంగిపోతాం, బాధపడిపోతూ ఉంటాం. We are real people struggling with real problems, but tonight we have a real God who cares for us, and His true word is there to minister to us and enlighten us and enrich us. Hallelujah. ఈ రాత్రికాల సమయంలో నిజంగా వచ్చాం దేవుని సన్నిధికి. నిజంగా మనుషులం కాబట్టి ప్రత్యేకమైన సమస్యలతో, కొన్ని పరిస్థితుల్లో, కొన్ని స్ట్రగుల్స్తో మనం దేవుని సన్నిధానానికి వచ్చాము. అయితే the good news is, ఈ రాత్రికాల సమయంలో దేవుడు చాలా అద్భుతమైన సహాయాన్ని మనకు అనుగ్రహించి ఇక్కడ నుండి పంపించబోతున్నారు. నమ్మిన వారు ఆమెన్ చెప్దాం, ఆమెన్. ఈ రోజుల్లో ప్రపంచంలో చాలామంది పరిస్థితి ఏంటంటే we have lost certain things in life. జీవితంలో కొన్ని కొన్ని మనం కోల్పోయామండి. మానవ జీవితంలో ఉన్న ఒక ప్రాబ్లం, బిగ్ ప్రాబ్లం ఏంటంటే we don't want to look at what is in our hands, but we are always looking at what we have lost, and we feel that we have lost so much in life. చాలా ఉన్నా కోల్పోయింది ఏదో ఉంటుంది, దాన్నే చూస్తూ ఉంటాం. కోల్పోయింది, పోగొట్టుకున్నది ఏదో ఉంటుంది, దాన్ని చూసి కృంగిపోతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. ఈ రాత్రికాల సమయంలో ఆన్లైన్లో చూస్తున్న వారు కానీ, లేకపోతే ఇక్కడ ఈ ఆడిటోరియంలో వచ్చి కూర్చుని దేవుని వాక్యాన్ని వింటున్న వారు కానీ, you might have lost certain things in your life. సంతోషం, ఆనందం పోయిందండి. నవ్వి చాలా రోజులు అయిపోయిందండి. హృదయపూర్వకంగా ఆనందించి చాలా రోజులు అయిపోయింది. ఒక ప్లాస్టిక్ స్మైల్ పెట్టుకొని బ్రతికేస్తున్నానండి నా జీవితంలో. నిజంగా సంతోషపడి చాలా కాలము అయిపోయింది. కొంతమంది అనుకుంటా ఉండొచ్చు, ఆరోగ్యం కోల్పోయానండి, I don't think I will restore, I will get it back. కోల్పోయిన ఆరోగ్యాన్ని నేను మళ్ళీ పొందుకోలేనేమో అన్న స్థితిలో కొంతమంది ఉన్నారు. మరి కొంతమంది తమ జీవితంలో ఏం కోల్పోయారంటే they have lost their peace.
సమాధానాన్ని కోల్పోయారు. ఒకప్పుడు చాలా ప్రశాంతంగా ఉండేదండి జీవితం, కానీ ఇప్పుడు నెమ్మది లేదు. రాత్రి పడుకుంటుంటే నిద్ర పట్టట్లేదు, సమాధానం లేదు. మరి కొంతమంది తమ జీవితంలో దేవ్ లాస్ట్ ఫైనాన్షియలీ, ఆర్థికంగా కొన్ని బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల అయిండొచ్చు, లేకపోతే వారు ఉద్యోగాన్ని కోల్పోవడం వల్ల అయిండొచ్చు, లేకపోతే అనుకోని ఎక్స్పెండిచర్ ఏదో ఒక medical expenses, whatever it might be, వారి జీవితంలో రావడం వలన చాలా జీవితంలో పటిష్టంగా ఉన్నాను అనుకున్నామండి, సడన్గా ఫైనాన్సెస్ అన్నీ లూజ్ అయిపోయాము, వీవ్ లాస్ట్. మరికొంతమంది వారి జీవిత పరిస్థితి ఏంటంటే, ఒకప్పుడు ఆత్మీయంగా ఉన్నామండి, కానీ ఇప్పుడు లేమండి. ఒకప్పుడు దేవునికి దగ్గరగా ఉన్నాం, కానీ ఇప్పుడు లేము. కొంతమందిని చూడండి, మీరు కలిస్తే వారు ఎప్పుడు కూడా, ఒకప్పుడు నేను రోజుకి గంట సేపు ప్రేయర్ చేసేదాన్నండి, ఒకప్పుడు అండి ఇలా ఉండేదాన్నండి, ఒకప్పుడు ఇంతమందికి సువార్త చెప్పానండి, ఒకప్పుడు దేవుని స్తుతించే అనుభవాలతో ఉన్నానండి, బట్ not anymore. దేవుడు ఒకప్పుడు ఒకప్పుడు ఒకప్పుడుని గురించి ఆనందించేవాడు కాదు, కానీ ఇప్పుడు ఎలా ఉన్నామో దానిని దేవుడు చూస్తున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, కార్యారంభము కంటే కార్యాంతము మేలు. It is not the past that is important. నీ గతము అంత ముఖ్యం కాదు, కానీ వర్తమానం ముఖ్యము. మనం భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నామో అది చాలా ముఖ్యం. సో గతంలో ఒకవేళ శ్రేష్టమైన ఆత్మీయ అనుభవాలతో ఉన్నట్లయితే, ఆ ఆత్మీయతను కోల్పోయినట్లయితే ఈ కాన్ఫరెన్స్లో అడుగుదాం, ఈ 2 రోజుల్లో దేవా నేను ఏ స్థితిలో పడిపోయానో, ఎక్కడ నుండి పడిపోయానో మళ్ళీ అక్కడికి నన్ను లేపయ్యా, నన్ను నిలబెట్టయ్యా. If you have a desire, if you have a passion, నీ హృదయంలో ఆశ ఉంటే ఖచ్చితంగా మన ఆశను దేవుడు తీరుస్తాడండి. హల్లెలూయా. ఆత్మీయంగా ఏ అనుభవాలు కోల్పోయామో, ఆత్మీయంగా ఒకప్పుడు అండి దేవుని కొరకు ఏదో చేయాలని ఉండేదండి, ఇప్పుడు అసలు అలాంటి ఆలోచనలే లేవండి. ఒకప్పుడు ప్రార్థనకు మోకరిస్తే ఎంతసేపన ప్రార్థన చేయగలిగే వారమండి, కానీ ఇప్పుడు ప్రార్థన చేయాలంటే మోకరించగానే కాన్సన్ట్రేషన్ ఉండట్లేదండి. ప్రార్థనలో అన్ని పనులు గుర్తొస్తున్నాయండి, ప్రార్థన మీద మనసును ధ్యానాన్ని ఉంచలేకపోతున్నానండి. ఒకప్పుడు వాక్యం వినాలని చాలా ఆకలి ఉండేది దేవుని వాక్యం కొరకు, కానీ ఇప్పుడు ఉండడం లేదు. Maybe you lost your spiritual appetite. Doctor దగ్గరికి వెళ్ళినప్పుడు చూడండి, మెడికల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ అడుగుతారు, ఎలా ఉన్నాయండి సిమ్టమ్స్ అని అడుగుతారు కదండి డాక్టర్స్. మీకు ఆకలేస్తుందా, నిద్ర పడుతుందా, లేకపోతే ఎక్కడ నొప్పి ఉంది, ఎక్కడ ఇన్కన్వీనియన్స్ ఉంది, ఇవన్నీ అడుగుతూ ఉంటారు. సో దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, మనకు పరమ వైద్యుడు ఉన్నాడు. ఈ పరమ వైద్యుడు భౌతికపరమైన దేహానికి ఉన్న అనారోగ్యాలను, బలహీనతలనే కాదు, ఆత్మ సంబంధంగా మనకున్న అనారోగ్యాలను కూడా దేవుడు బాగు చేసేవాడు. హల్లెలూయా. So God is a spiritual healer. He is a great physician, the Bible says. He not only heals our diseases that our body has, but he also heals our heart. He also heals our mind. గుండెకైన గాయాలు మాన్పే దేవుడు, మానసికంగా తగిలిన దెబ్బలను మాన్పే దేవుడు, అఫ్ కోర్స్ దేహాన్ని బాగు చేసే దేవుడు. ఆత్మ సంబంధంగా ఎక్కడ పడిపోయామో, ఎక్కడ చెడిపోయామో, ఎక్కడ కృంగిపోయామో, ఎక్కడ నీరసించిపోయామో అన్నిటినీ బాగు చేసే దేవుని సన్నిధానానికి మనం వచ్చాం. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో if you lost your spiritual appetite, ఆత్మ సంబంధంగా నాకు ఆకలి దప్పిక లేదండి, ప్రార్థన అంటే ఆసక్తి ఉండట్లేదు, ఉపవాసం చేయాలనే ఆశ ఉండట్లేదండి, బాగా మూడు పూట్ల తినాలనే అనుకుంటున్నాను తప్ప కొద్దిసేపు కూడా నేను ఉపవాస ప్రార్థనలో గడపాలని ఆత్మ సంబంధమైన ఆసక్తిని కోల్పోయాను అన్నట్లయితే, all we have to do is just tell God what our condition is. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా మన స్థితిని చెప్తే డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తారో, దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు కూడా మొహమాటం లేకుండా ఉన్నది ఉన్నట్లుగా మన సంగతంతా ఆయనకు చెప్పుకుంటే దేవుడు మనకి సహాయం చేసేవాడు. Whatever you have lost tonight, ఈ రాత్రికాల సమయంలో ఏమి కోల్పోయి ఇక్కడికి వచ్చారో, maybe you've lost your health, maybe you've lost your wealth, maybe you've lost your joy, maybe you've lost peace in life. Tonight I want to tell you that Jesus is a God of restoration. Hallelujah. దేవుడు కోల్పోయినవి తిరిగి ఇచ్చే దేవుడు. నీ చేతులు ఖాళీగా ఉన్నాయేమో, ఖాళీ చేతులు యేసయ్య దగ్గర పెట్టు, ఏం పర్వాలేదు. మనుషుల దగ్గర అడుక్కోవడానికి సిగ్గుపడాలి కానీ దేవుని దగ్గర అడగడానికి సిగ్గుపడకూడదండి. ఎందుకంటే when you go to God and ask him for something, you are not a beggar, but you going to God as a child, as his child, as his son, as his daughter. Hallelujah. తల్లి దగ్గరికి, మా మమ్మీ డాడీ ఇక్కడే ఉన్నారు, మా మమ్మీ డాడీ దగ్గరికి వెళ్ళి నేను ఏదైనా అడగాలంటే నేనేం ఆలోచించను. I won't hesitate, I won't be shy, I won't think a second time. I can go to my parents and ask them whatever I want, and I know if they have it, they will definitely give it to me. That is the confidence we need to have when we go to the presence of the Lord. Hallelujah. దేవుని సన్నిధానానికి అందుకే ఉంది హెబ్రీ పత్రికలో, ధైర్యముతో ఆయన కృపాసనం దగ్గరకు వెళ్ళాలంట. సిగ్గుపడతా వెళ్ళక్కర్లేదు, సందేహిస్తూ వెళ్ళక్కర్లేదు, అవిశ్వాసంతో వెళ్ళక్కర్లేదు. ఈ కాన్ఫరెన్స్, గల్ఫ్ తెలుగు క్రిస్టియన్ కాన్ఫరెన్స్కి వచ్చిన మనము, let us come boldly to the throne of grace with confidence that God will surely give whatever we have lost, will surely restore whatever we have lost. యోవేలు గ్రంథంలో ఒక్క వచనము నేను చూపించి ముగిస్తాను. Book of Joel chapter 2, let us read verse 25. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనము. మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును. ఇక్కడ 4 రకాల పురుగులు ఉన్నాయండి. ఎంతమందికి పురుగులు అంటే ఇష్టం అండి? చైనీస్కి ఇష్టం, మనకి ఇష్టం లేదు కదండి. చైనీస్ పసర పురుగులు, చీడ పురుగులు, మిడతలు, ఇంకా కాక్రోచెస్ అన్నీ ఫ్రై చేసుకుని తినేస్తారు. But we don't like them కదండి, వెరీ డిస్గస్టింగ్. ఈ క్యాటర్ పిల్లర్స్, ఈ పురుగులు ఏమన్నా చూస్తే భయపడిపోతాం, అసహించుకుంటాం.
ఈ పురుగులు చాలా భయంకరమైనవి. ఎందుకంటే ఈ పురుగులు ఎక్కడుంటే అక్కడ నాశనాన్ని కలుగజేస్తాయి. ఈ పురుగులు ఎక్కడుంటే అక్కడ పంటను తినివేస్తూ ఉంటాయి. అందుకే పెస్టిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్ ఇవన్నీ కూడా రైతులుగా ఉన్నవారు వాటిని కొని ఆ పంటల మీద చల్లుతా స్ప్రే చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే ఈ పురుగులు ఎక్కడైతే వాళ్ళ కష్టాన్ని దోచేసుకుంటాయో, వారి పంటను తినివేస్తాయో అనే బాధతో వారు జాగ్రత్త పడుతూ ఉంటారు. చాలాసార్లు మన జీవితాలలో కూడా పసర పురుగులు, గొంగలి పురుగులు, చీడ పురుగులు, ఆ తర్వాత మిడతలు లాగా someone has entered into your life and you have lost whatever you have. నీ జీవితంలో నీవు పొందుకున్న ఆశీర్వాదాలను అపవాది దొంగిలించాడు. అపవాది కొంతమందిని ప్రేరేపించాడు, నీ జీవితంలోకి పంపించాడు, నువ్వు అవకాశం ఇచ్చావు and you lost whatever you have got. అందుకే యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును కానీ మరి దేనికి రాడు. అయితే గొర్రెలకు జీవము కలుగుటకు, అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చాను అని యేసయ్య చెప్పారు. హల్లెలూయా. ఈ లోకంలో అపవాది తీసుకొచ్చింది ఏంటంటే నాశనం అండి. అపవాదికి మన దగ్గర ఉన్నవి దోచుకోవడమే తెలుసు, కానీ మనకి ఇవ్వడము తెలియదు. కానీ దేవునిలో ఉన్న ఒక శ్రేష్టమైన లక్షణం ఏంటంటే God always gives, gives, gives and forgives. Hallelujah. మన పరిస్థితి ఏంటంటే గెట్, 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 ఫర్గెట్, అంతేనా? గాడ్ ఏమో gives, gives, gives and he forgives. దేవుడు ఆశీర్వాదాలు, God keeps blessing us, blessing us and blessing us. కానీ మనము we keep getting, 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 అన్నీ స్టోర్ చేసుకొని మర్చిపోతాం దేవుడిని. అన్నీ బాగా అమరిన తర్వాత, అన్ని ఆశీర్వాదాలు వచ్చిన తర్వాత no time for God, no time for prayer, no time for church, no time for meetings, no time for conferences. I want to enjoy this life అనే పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. అయితే ఈ రాత్రికాల సమయంలో మీరందరూ దేవుణ్ణి దేవుని మర్చిపోలేదండి అని మనం ఎలా చూపించగలమండి చెప్పండి? దేవుడు మనల్ని మర్చిపోలేదు, అందుకే మనం ఊపిరి తీసుకుంటాం. We are breathing because God has not forgotten us. కానీ మనం దేవుడిని మర్చిపోలేదని మనం ఎలా చూపించగలం? ఆయన సన్నిధానానికి వచ్చి కనబడినప్పుడే. హల్లెలూయా. ఇదిగో అయ్యా నేను ఉన్నాను. దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు ఇదిగో ప్రభా నేను, ఎస్ సార్. స్కూల్లో కాలేజ్లో అటెండెన్స్ తీసుకున్నప్పుడు ఏమంటారండి? పేర్లు చదవగానే present sir, yes sir, yes ma'am అంటారు కదా. దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు కూడా చెప్తున్నామా, ఇదిగో ప్రభా నేను ఉన్నాను, నాకు నీవిచ్చిన జీవితంతో I'm not busy doing my thing, but I'm here in your presence to thank you, to show my gratitude towards you, to look unto you, to receive your word, to receive your power, to receive your healing, to receive your miracles. Our God is a God of restoration. Hallelujah.
మనతో ఉన్న సమస్య ఏంటంటే, ఒక డోర్ క్లోజ్ అయిపోయాక ఆ డోర్ ముందే నిలబడి ఏడుస్తూ ఉంటాం. If one door closes in your life, don't keep staring at the closed door and don't start crying and weeping. Ask the Lord to open another door. If God has closed one door, He will open another beautiful and amazing door for you. Hallelujah. ఈ రాత్రికాల సమయంలో ఏదన్నా ద్వారం మూయబడిందని మీ జీవితంలో అనుకుంటున్నారా? దేవుడు ఏదన్నా మీ జీవితంలో నుండి తీసేశాడా? మనకి అటాచ్మెంట్లు బాగా ఎక్కువ కదండి. సెల్ ఫోన్తో అటాచ్మెంట్, బట్టలతో అటాచ్మెంట్, వస్తువులతో అటాచ్మెంట్, మనుషులతో అటాచ్మెంట్. చేంజ్ అనేది చాలాసార్లు మనం ఇష్టపడం. ఎందుకంటే ఒక దానికి అలవాటు పడిపోతే, ఒక జాబ్కి అలవాటు పడిపోయాక ఆ జాబ్లో నుంచి ఒకవేళ పింక్ స్లిప్ ఇచ్చారంటే, oh my, I don't want to go for another job, I'm so scared. కొత్తది, కొత్తదనం, మార్పు అనగానే భయపడిపోతూ ఉంటామండి. నీ జీవితంలో దేవుడు ఏదైనా ద్వారాన్ని మూసాడా? ఏదైనా ద్వారాన్ని ఆయన మూస్తే గమనించండి, if God has removed something from your life, He will definitely replace it with something better. Hallelujah. తీసేశాడా Prabhu? Don't complain, don't be sad, don't argue, don't find fault with God. He knows what to do and He will give the best to His children. Hallelujah. శ్రేష్టమైనవి దేవుడు ఖచ్చితంగా దయచేసేవాడు. ఒక్క వచనాన్ని చూపించి నేను ముగిస్తాను. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 3వ వచనంలో దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు ఆయన మనకిచ్చే కృప, ఆయన మనకిచ్చే ఆశీర్వాదాలు ఎలాంటివో అక్కడ వ్రాయబడింది చూడండి. Isaiah chapter 61 and verse 3. సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. దేవుని సన్నిధిలో మనకి ఏముంటాయి అంటే బ్యూటీ ఫర్ యాషెస్. బూడిద. బూడిద అంటే ఏంటండి? ఇంకేం లేదని కదా. అంత కాలిపోయాక, నాశనం అయిపోయాక కనబడేది బూడిద. కానీ దేవుడు బూడిదలో నుండి God will bring out something beautiful out of ashes. నమ్మిన వారు హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. బూడిద నుండి అసలు ఏమైనా రెస్టోర్ చేయగలమండి? అంటే దానికి అర్థం ఏంటంటే మన జీవితం ఇక మళ్ళీ లేవలేరండి, ఇక మళ్ళీ కోలుకోలేరండి, ఇక మళ్ళీ నిలబడలేరండి, ఇక మళ్ళీ ముందుకు సాగలేరండి అన్నంతగా నాశనము, అన్నంతగా నష్టము, కష్టము నీ జీవితాన్ని అణగారిన స్థితిలో పెట్టినట్లయితే, ఉన్నట్లయితే నీ జీవితము ఈ రాత్రికాల సమయంలో దేవుడు అంటున్నాడు, బూడిదకు ప్రతిగా పూదండను ఇస్తాను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలము, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రాన్ని. Maybe you have come with a burdened heart tonight.
ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ చాలా భారంగా వచ్చారేమో, కొన్ని భారాలు చూడండి ఎవరికి చెప్పుకోలేం, ఎవరికి చెప్పినా అర్థం కాదు. కొన్నిసార్లు చెప్పడం వల్ల ఆ సమస్యలు ఇంకా కాంప్లికేట్ అయిపోతూ ఉంటాయి వేరే వాళ్ళకి. అందుకని చాలాసార్లు మన భారాలు మనమే గుండెలో పెట్టుకొని sometimes we are just weighed down with the struggles. మనలో జీవితంలో ఉన్న కష్టాలతో కృంగిపోతా కుమిలిపోతూ ఉంటాము. దేవుడు అంటున్నాడు, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రం. స్తుతి ఎప్పుడు వస్తుందంటే భారం పోయినప్పుడు స్తుతి వస్తుంది. Hallelujah. Can you believe that tonight? ఈ రాత్రికాల సమయంలో మీరు నమ్మగలరా? మీకున్న భారాన్ని దేవుడు తొలగిస్తాడు అని నమ్మగలరా? ఏ భారం ఉందో ఒకసారి ఆలోచించుకోండి. నేను అలా చెప్పి వదిలేయాలనుకోవట్లేదు. మీ హృదయంలో ఉన్న భారము ఏంటి? What is the weight that you are carrying tonight? ఆ భారం ఉంది కదా, అది ఇప్పుడు దేవుని సన్నిధిలో పెట్టండి. ప్రభా నా భారము ఇది, ఇదిగో ప్రభా నా కష్టము ఇది, ఇదిగో ప్రభా ఈ పరిస్థితిలో నా జీవితము ఒక బూడిదలో ఉన్నట్లుగా ఉంది, కానీ నేను నమ్ముతున్నాను బూడిదకు ప్రతిగా నీవు పూదండను ఇస్తావు అని. నీవు నమ్మినట్లయితే, if you can see with eyes of faith, విశ్వాస నేత్రాలతో చూడాలంటండి. దేవుడు చేయబోతున్న కార్యాన్ని చూశాక నమ్మడం కాదు, చూడక ముందే నమ్మాలంట. హల్లెలూయా. మనం అంటాం చూశాక ఫోటో తీసుకొని నమ్ముతానండి, చూశాక then I can believe, but I cannot believe with before I see the miracle. దేవుడు అంటున్నాడు ముందు నువ్వు నమ్ము, చూడక ముందు నమ్ము, అప్పుడు నేను అద్భుత కార్యము జరిగిస్తానని. హల్లెలూయా. మైకల్ ఏంజెలో అనే వ్యక్తి is a great sculptor. చాలా మంచిగా ఆయన కళా శిలాఖండాలను చెక్కుతూ ఉంటాడు. రోమ్ అనే ప్రాంతంలో సెయింట్ పీటర్స్ చర్చ్ ఉంది. ఆ సెయింట్ పీటర్స్ చర్చ్లో ద పియటా అనే ఒక చక్కని స్కల్ప్చర్ ఉంటుందండి. ఆ స్కల్ప్చర్ ఏంటంటే, మరియా ఏసై చనిపోయిన తర్వాత ఆయన దేహాన్ని ఇలా ఆమె ఎత్తుకున్నట్లుగా ఉన్న ఒక చక్కని శిలాఖండాన్ని మైకల్ ఏంజెలో అనే వ్యక్తి చెక్కాడు. ఒకరోజట ఆ చర్చ్లోకి ఒక యాంగ్రీ మ్యాన్, చాలా కన్ఫ్యూజ్డ్ కండిషన్లో ఉన్నాడు, కోపంగా చిరాగ్గా ఉన్నాడు. ఒక హ్యామర్ తీసుకొని వెళ్ళి ఆ స్కల్ప్చర్ని మొత్తము పగలగొట్టేశాడంటండి, పాడు చేసేసాడు, చిన్న భిన్నం చేసేసాడు. అక్కడున్న గార్డ్స్ వచ్చి అతన్ని తీసుకున్నారు, అతన్ని తీసుకువెళ్ళి బంధించారు. ఇప్పుడు ఆ అద్భుతమైన శిలాఖండము ఆ చర్చ్కి వచ్చిన వాళ్ళందరూ అక్కడికి వచ్చి కాసేపు నిలబడి దాన్ని చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ శిలాఖండము పాడైపోయిందే, ఇక దాన్ని తీసి ట్రాష్లో పడేద్దామని వారు అనుకోలేదు. చాలామంది ఎక్స్పర్ట్స్ని పిలిపించి ఆ శిలాఖండం ఎలా ఉండేదో దాన్ని మళ్ళీ అదే విధంగా రీకన్స్ట్రక్ట్ చేసి తిరిగి అదే ప్లేస్లో ఆ శిలాఖండాన్ని పెట్టారండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నీ జీవితము ఒక అందమైన జీవితముగా ఒకప్పుడు ఉండేది, బట్ not any more. ఇప్పుడు చిన్న భిన్నం అయిపోయిందండి. ఇప్పుడు అప్పుడున్న ఆనందం లేదు, అప్పుడున్న స్థితిగతులు లేవు, అప్పుడున్న ఆత్మీయత లేదు, అప్పుడున్న ప్రార్థన లేదు, అప్పుడున్న ఆనందం లేదు, అప్పుడున్న దైవికమైన ప్రసన్నత లేదు అన్న స్థితిలో ఉన్నట్లయితే ఏ విధంగా ఆ చిన్న భిన్నం అయిపోయిన ఆ శిలాఖండాన్ని ఎక్స్పర్ట్స్ అందరూ వచ్చి దాన్ని మళ్ళీ రీమేక్ చేసి అద్భుతంగా తీర్చిదిద్దారో, ఈ రాత్రికాల సమయంలో కూడా నీ జీవితాన్ని రిపేర్ చేయగలిగింది ఎవరంటే మన ప్రభువే. హల్లెలూయా. ఆయన బాగు చేయగలిగినంత బాగా ఇంకెవ్వరు బాగు చేయలేరండి. మన జీవితంలో ఎక్కడ ప్రాబ్లం ఉందో ఆయనకు బాగా తెలుసు. God knows where the problem is and he can fix the problem. నీ జీవితంలో ఉన్న సమస్య ఉన్నట్లుగానే ఆయన దగ్గరికి వెళ్ళి, ప్రభు ఇదిగో, ప్లీజ్ రెస్టోర్ my life, నా జీవితాన్ని నీవు పునరుద్ధరించు ప్రభు అని అడిగినట్లయితే దేవుడు పునరుద్ధరించేవాడు, కోల్పోయిన ఆశీర్వాదాలను దయచేసేవాడు.